Welcome to Neti Charitra News channel.
నేను అంటున్నాను కదండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి గారు, ఆయన పేరేంటి మర్చిపోయింది, ఇందాక చెప్పాను, పితాని సత్యనారాయణ గారు అసెంబ్లీలో లెక్కలతో సహా చెప్పాడు. ఒక దుష్ప్రచారం మాత్రమే, మాలలు ఎక్కువ అనిపిస్తున్నారు, మాదిగలు తక్కువ అనిపిస్తున్నారు, మాలకి ఎక్కువ పోస్టులు ఉన్నది ఒక దుష్ప్రచారం మాత్రమే. మనువాద ముసుగులో ఒక పావుని ఉపయోగించుకున్నారు, ఉపయోగించుకుని ఆ అల్లరి చేశారు. వీళ్ళు కలిసి ఉంటే రాజ్యాధికారం ఖచ్చితంగా వీళ్ళు దక్కించుకుంటారు, ఇవాళ కాకపోతే రేపైనా అన్న ఉద్దేశంతో విడగొట్టాలన్న ప్రయత్నాన్ని ఈ రకంగా చేసుకుని వచ్చి రాజ్యాంగానికి అతీతంగా ఈ తీర్పుని వెలువరించారు.
అంటే ఇలా ఇవ్వడం వల్ల మాలలకు వచ్చే నష్టం ఏంటి అని మీరు ప్రధానంగా భావిస్తున్నారు?
నేను మాలల తరపున మాట్లాడలేదండి, మాలలకు వచ్చే నష్టం గురించి కూడా మాట్లాడలేదు. మేము కలిసి ఉంటే రాజ్యాధికారం అన్నది సాధించుకోగలుగుతాం. మేము కలిసి ఉంటే భారతదేశంలోనే మేము రాజ్యాధికారం సాధించుకోగలుగుతాం. ఆ రాజ్యాధికారం భారతదేశంలో మాకు వస్తుందన్న ఉద్దేశంతోనే ఈ తీర్పు. అందుకనే మనువాదుల తీర్పు అంటున్నాను ఇది. సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఎస్సీ ఎస్టీలు ఎవరైనా ఉన్నారా? ఎందుకు లేరు? ఎందుకు అక్కడ రిజర్వేషన్ లేవు? అన్ని చోట్ల ఉండి పెత్తందారీ వ్యవస్థ ద్వారా కొలీజియం అనే ఒక చీకటి కోణం ద్వారా సుప్రీంకోర్టులో జడ్జీలు నిర్పించుకున్న వాళ్ళు ఈ తీర్పుని మేము ఏ రకంగా సమర్థించగలం? ఒక న్యాయమైన తీర్పుగా ఏ విధంగా భావించగలం? రాజ్యాంగానికి అతీతంగా ఇచ్చిన తీర్పుని ఇది రాజ్యాంగబద్ధంగా వచ్చిన తీర్పుని మేము ఏ రకంగా సమర్థించగలం? కాబట్టి ఇది సమర్థించలేని తీర్పు.
అంటే బీసీల్లో ఇప్పుడు వర్గీకరించి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళంతా కలిసే ఉన్నారు కదా, ఇప్పుడు అది ఎస్సీల్లోనే ఎందుకు వస్తున్నారు?
బీసీలు వేరు, ఎస్సీలు వేరు. బీసీల్లో కుల వృత్తుల ఆధారంగా వర్గీకరణ అన్నది చేశారు, విభజన అన్నది చేశారు. ఇప్పుడు ఎస్సీల్ని ఏ రకంగా విడదీశారంటే ఎస్సీలు ఒకే ఒక్క ఉద్దేశం, కులాలు లేవు, ఏమీ లేవు, అంటరానితనం అనే ప్రాతిపదిక మీద విభజించారు. అంటే ఆ ప్రాతిపదిక మీద ఎస్సీ కులాలన్నా ఏర్పడినాయి. ఎక్కడైతే అంటరానితనం అనేది ఉండబడిందో, ఈడు అంటరానివాడు అని సంఘంలో ముద్ర వేయించుకోబడతాడో ఆడు ఎవరన్నా వాళ్ళందరినీ కూడా ఎస్సీ కులాల జాబితాలో పెట్టారు. దాన్ని విభజించడానికి మీరెవరు? ప్రాతిపదిక ఏంటి? అంటరానితనం. అంటరానితనం ఈ స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అనేది పోయిందా? ఇప్పుడు దాకా ఇంకా పోలేదు కదా. ఇంకా ఇప్పటికి అద్దెకి వెళ్ళివ్వరు కదా ఎస్సీలకి.
ఇక్కడే
ఉషా మెహ్రా కమిషన్.
ఉషా మెహ్రా కమిషన్ కూడా ఏం చెప్పింది? ఉషా మెహ్రా కమిషన్ కూడా చెప్పిందండి, రాజ్యాంగం పార్లమెంట్లో అమెండ్మెంటు తీసుకురమ్మంది. రాజమండ్రి పార్లమెంట్లో అమెండ్ చేసి అమెండ్మెంట్ అయిన తర్వాతే వర్గీకరణ జరపాలంది. అమెండ్మెంట్ తీసురండి, 3/4 మెజారిటీతో రాజ్యాంగ సవరణ చేయండి పార్లమెంట్లో. చేసిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు చెల్లుతుంది. అప్పుడు దాకా తీర్పు ఎలా చెల్లుతుంది?
మరి ఇవన్నీ పరిగణలోకి తీసుకోలేదంటారా జడ్జిలు ఆరుగురు?
అది వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. ఇప్పుడు జడ్జిలు ఏ రకంగా తీర్పిస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. మోడీకి ఈ రోజున సుప్రీంకోర్టు వ్యవస్థలన్నీ కూడా మోడీకి మోకరిల్లిపోయి ఉన్నాయి. నేను మొన్న చెప్పాను, సిబిఐ పట్టుకుంది 25,000 కేజీల కొకైన్ విశాఖపట్నం పోర్టులో. మోడీ కామోష్ అన్నాడు, చంద్రబాబు కామోష్, జగన్ రెడ్డి కామోష్, బీజేపీ కామోష్. వ్యవస్థలను కూడా మేనేజ్ చేసే ప్రధానమంత్రి ఒక నియంతలా వ్యవహరిస్తూ తీర్పులను కూడా ప్రభావితం చేస్తూ ఉన్నాడు.
మరి ఐదేళ్ళు కూడా మోడీ ఉంటాడు కదండి, ఇప్పుడు మేనేజ్ చేస్తున్నాడు కదా, ఇప్పుడు మీ పోరాటం ఎంతవరకు వెళ్తుంది అప్పుడు?
భవిష్యత్ కార్యక్రమాన్ని రేపు శనివారం నిర్ణయిస్తాం. నేను నా ఒక్క నిర్ణయంతోనే ఆధారపడి ఉండదు కదండి, మా అందరం కలిపి నిర్ణయం తీసుకుంటాం.
Thanks for watching. Like, share and subscribe.